Hello everyone, welcome back to our channel. మన ఛానల్ చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో నేను అసలు రెగ్యులర్గా మన ఆలోచనలు ఎలా ఉంటే మీరు అనుకున్న కోరికలను సాధిస్తారు, ఏ విధమైన పనులు చేస్తే మీరు ఆ రోజుని చాలా హ్యాపీగా గడుపుతారు అన్న విషయం మీద ఒక క్లియర్ డీటెయిల్స్తో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈరోజు మార్చ్ 15th evening 7:30కి free demo class అనేది కండక్ట్ చేస్తున్నాం. ఈ క్లాసులో జాయిన్ అవ్వడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇదే నెంబర్, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీరు ఆ ఫ్రీ డెమో క్లాసులో జాయిన్ అవ్వడానికి కావాల్సిన జూమ్ లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఈ క్లాస్ అంతా ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి అందరూ చాలా ఈజీగా ఎన్రోల్ అవ్వచ్చు. అలాగే క్లాసుకి ఎక్కడున్నా అటెండ్ అవ్వచ్చు. Thank you universe. అందరూ కూడా మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు అన్ని పనుల్లో, ప్రతి పనిలో బిజీగా ఉంటూ ఈ పని అయిపోవాలి, ఆ పని అయిపోవాలి అనే హడావిడి బిజీలోనే ఉంటూ ఉంటారు. ఈ హడావిడి బిజీలో మీకు చాలామంది సహాయం చేస్తూ ఉంటారు. చాలా వస్తువులు మీకు హెల్ప్ అవుతూ ఉంటాయి. ప్రకృతి కూడా మీకు సహాయపడుతూ ఉంటుంది అన్న విషయం అందరికీ తెలుసు. కానీ ఈ ఉరుకులు పరుగుల జీవితంలో మీకు సహాయపడే ఒక మనిషికి కానీ, మీ ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, బయట వ్యక్తి అవ్వచ్చు, లేదా మీకు సహాయపడే వస్తువుకు కానీ, అలాగే మిమ్మల్ని ఇలా బ్రతకడానికి లేదంటే ఇలా మీరు జీవించడానికి సహాయపడే యూనివర్స్కి కానీ, ప్రకృతికి కానీ ఎప్పుడైనా కృతజ్ఞతలు చెప్పుకోవడం అలవాటుగా మార్చుకున్నారా? ఎందుకంటే చాలా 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 ఇంపార్టెంట్ ఏంటంటే, కనబడిన ప్రతి వస్తువుకి, మనకు సహాయపడుతున్న ప్రతి వస్తువుకి, అలాగే మనకు సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి, కొంతమంది ఏంటంటే తెలుసో తెలియకో కూడా సాయం చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకు కూడా తెలియదు సాయం చేస్తున్నట్టు. నిజంగా కొన్ని సందర్భాలలో మనం పొరపాటున చేసే మిస్టేక్స్ వల్ల యూనివర్స్కి కనెక్ట్ అవ్వడం అనేది కష్టంగా మారుతూ ఉంటుంది.
నిజంగా యూనివర్స్‌కి కనెక్ట్ అవ్వాలి అంటే గుర్తుపెట్టుకోండి, ఒక అద్భుతమైన ఆయుధం కృతజ్ఞత. Thank you చెప్పుకోవడం. ఆ కృతజ్ఞత అనేది రోజులో ఎప్పుడు మొదలవ్వాలో తెలుసండి? ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వాలంటే మనం బెడ్ పైనుంచి లేస్తూనే thank you universe. గుర్తుపెట్టుకోండి, బెడ్ పైనుంచి లేస్తూనే thank you universe, thank you universe అని చెబుతూ ఒక అద్భుతమైన రోజు ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకోవాలి. అక్కడ నుంచి మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి మొదలుపెట్టిన కృతజ్ఞత అనేది మీకు సహాయపడే ప్రతి వస్తువు, అంటే అది టూత్ బ్రష్ కావచ్చు, టూత్ పేస్ట్ కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు మీకు ఇచ్చే ఒక గ్లాసులోనో ఒక కప్పులోనో ఇచ్చే టీ ఆర్ కాఫీ కావచ్చు, దేనికైనా సరే ఆ కాఫీ టీ ఇచ్చే మీ వైఫ్ కావచ్చు, మీ మదర్ కావచ్చు, మీ ఇంట్లో ఎవరైనా కావచ్చు, వీటికి ప్రతి దానికి కృతజ్ఞతా భావం, thank you. కొన్ని సందర్భాలలో బయటికి చెప్పలేకపోయినా మనసు లోతుల్లో నుంచైనా సరే thank you అని ఫీల్ రావాలి. ఈ thank you చెప్పుకోవడం, కృతజ్ఞత చెప్పుకోవడం మనస్ఫూర్తిగా ఎప్పుడైతే మీరు చెప్పుకుంటూ ఉంటారో గుర్తుపెట్టుకోండి, అతి తొందరలోనే మీకు మీ పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతూ ఉంటాయి. చాలా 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 ఇంపార్టెంట్. చాలామంది ఫాలో అవుతున్నారు, వాళ్ళ జీవితాన్ని మార్చుకుంటున్నారు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే నా స్టూడెంట్సే ఉన్నారు చాలామంది, ప్రతిరోజు క్లాసెస్లో చెబుతూ ఉంటారు. కృతజ్ఞత చెప్పుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా కృతజ్ఞత చెప్పుకోవడం, కనబడిన ప్రతి ఒక్కరికి, మీకు హెల్ప్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞత చెప్పుకోవడం అనేది కొన్ని సందర్భాల్లో ఎలా పనిచేస్తుంది అంటే, ఒక్కొక్కసారి మీకు తెలియకుండానే కొన్ని వ్యక్తులకి మీకు తెలియకుండానే, తెలుసో తెలియకో అవతల వ్యక్తికి ఏదో మీ వల్ల ఇబ్బంది కలిగి ఉండొచ్చు. అది మీకు తెలియకపోవచ్చు, వాళ్ళ మనసులో ఉంటుంది, అది మీరు బయటకు పెట్టలేకపోవచ్చు, వాళ్ళు మిమ్మల్ని అడగలేకపోవచ్చు. కానీ వేరే సందర్భంలో మీరు వాళ్ళు ఏదో ఇంకొక హెల్ప్ చేసినప్పుడు మీరు thank you అని మనస్ఫూర్తిగా చెప్పినప్పుడు మీరు ముందు చేసిన పొర్రపాటుగా చేసిన ఏదైతే తప్పుందో అది కూడా క్లియర్ అయిపోతుంది. ఇక్కడ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
మీరు ముందు తెలుసో తెలియకో ఎవరైనా వ్యక్తిని ఇబ్బంది పెట్టారనుకుందాం. ఆ ఇబ్బంది పెట్టిన విషయం మీకు కూడా తెలియకపోవచ్చు, గుర్తించకపోవచ్చు. కానీ నెక్స్ట్ టైం అదే వ్యక్తి మీకు ఏదో ఒక సందర్భంలో ఏదైనా ఒక పెన్ ఇవ్వడం కావచ్చు, వేరే విషయంలో మీకు హెల్ప్ చేయడం అవ్వచ్చు. ఏ విషయమైనా సరే మీకు హెల్ప్ చేసినప్పుడు, ఎందుకు ఒక గ్లాస్ వాటర్ మీకు ఇవ్వచ్చు. హెల్ప్ చేసినప్పుడు మనస్ఫూర్తిగా thank you చెప్పుకున్నారనుకోండి, మీరు ముందు పొరపాటున చేసిన తప్పు కూడా అది చాలా పాజిటివ్గా మారిపోతుంది. అవతల వ్యక్తి ఫీల్ అయి ఉన్నా సరే, ఇప్పుడు చెప్పిన thank you అనేది ముందు చేసిన తప్పుని క్లియర్ చేస్తుంది అన్నమాట. కృతజ్ఞతలు చెప్పుకోవడం అలవాటు చేసుకోండి. యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలి, విశ్వంతో కనెక్ట్ అవ్వాలి అంటే ఇది ఒక అద్భుతమైన ఆయుధం. చాలా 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 ఇంపార్టెంట్. ఈ ఆయుధాన్ని కరెక్ట్గా అప్లై చేయండి. కనబడిన ప్రతి వస్తువుకి, కనబడిన ప్రతి వ్యక్తికి, మీకు సహాయపడుతున్న ప్రతి వస్తువుకి కృతజ్ఞతలు చెప్పుకోండి. ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పుకోండి, వాటర్కి కృతజ్ఞతలు చెప్పుకోండి, చెట్టుకు కృతజ్ఞతలు చెప్పుకోండి, గాలికి కృతజ్ఞతలు చెప్పుకోండి, సూర్యునికి కృతజ్ఞతలు చెప్పుకోండి, పంచభూతాలకి కృతజ్ఞతలు చెప్పుకోండి. మీరు ఇలా కృతజ్ఞతలు చెప్పుకోవడం స్టార్ట్ చేసిన అతి కొద్ది రోజుల్లోనే మీ బాడీలో అవ్వచ్చు, మీ మనసు లోతుల్లోనే అవ్వచ్చు, మీలో కలిగే మార్పుని మీరు గుర్తిస్తారు. అది మార్పు రాకపోతే నన్ను అడగండి, దానికి కారణం నేను చెప్తాను. ఎందుకంటే మీరు ఇది కానీ మనస్ఫూర్తిగా ఫాలో అయ్యారు అంటే కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది అతి తొందరలోనే మీరు చాలా మార్పును చూస్తారు. ఇది అక్షర సత్యం. ఇప్పుడు నేను చెప్పిన విషయాల్ని ఫాలో అవుతూ, పాటిస్తూ మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకొని ఈ విశ్వం యొక్క అనుగ్రహంతో మీరు అనుకున్న పనులన్నీ నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు ఏవైనా తెలుసుకోవాలి అని అనుకుంటే, ఏ విషయం గురించి అయినా అర్థం చేసుకోవాలి, క్లియర్గా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కామెంట్లో నన్ను అడగొచ్చు. వీలున్నంత వరకు అన్ని మెసేజెస్కి నేను రిప్లై ఇస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. Thank you universe, thank you universe, thank you universe.